అందరికీ నమస్తే. జోగులాంబ గద్వాల నియోజకవర్గానికి సంబంధించి MLA బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఏ పార్టీనో మీరు ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అది మీకు తెలిస్తేనే క్లారిటీగా ఈ రోజుకి ఆయన ఏ పార్టీ అనేది మీకు తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకన్నా మాకెందుకు తెలియదు, ఇంతకుముందు బీఆర్ఎస్ నుంచి గెలిచి 2023లో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది కదా మాకు తెలుసు అని చాలామంది అంటారు. మీరు అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి క్లియర్గా చెప్పడం జరిగింది, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనని. ఆయన నిన్న గద్వాల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ వార్తకు సంబంధించి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఈయనే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఈయన మీద పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల్లో ఈయన కూడా ఒకరిగా ఉన్నారు. మరి ఆయన ఏం చెప్తున్నా అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేను, కాంగ్రెస్ వాళ్ళు నా ఫోటోను వాడుకుంటున్నారు, వారిపై కఠిన చర్యలు తీసుకోండి, పోలీసులకు ఎమ్మెల్యే బండ్ల ఫిర్యాదు. నేను గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచాను. కొంతమంది కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు నా అనుమతి లేకుండా ఆ పార్టీ ఫ్లెక్సీల్లో నా ఫోటో వేశారు. ఇలా వేసి నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా చేశారు. అటువంటి వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోండి అని గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి క్లియర్గా చెప్పడం జరిగింది. నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను అని ఆయన చెప్పడం జరిగింది. ఇటు మరోపక్క పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్ వేసిండు పాడి కౌశిక్ రెడ్డి. మరి సొంత పార్టీ ఎమ్మెల్యే మీద పాడి కౌశిక్ రెడ్డి గారికి తెలియదా? మరి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళ మీద ఎందుకైనా ఆయన పేరు ఇంక్లూడ్ చేసి కేసు వేసిండు సుప్రీంకోర్టులో అనేది చర్చగా మారింది చాలా విషయాలు. మరోపక్క ఆయన నిన్న ఎఫ్ఐఆర్ కాపీ ఏం చేసిండయ్యా అంటే, ఒకసారి ఆయన ఎఫ్ఐఆర్ చూసే ప్రయత్నం చేద్దాం. ఆయన పోలీసులకు ఇచ్చినటువంటి complaint to the police station house officer, Gadwal town police station, Jogulamba Gadwal, Telangana. Complaint regarding unauthorized use of my picture on Congress party flexes. Respected sir, I hope this letter finds your well. I am B. Krishnamohan Reddy, the duly elected member of the Legislative Assembly of the Gadwal constituency, currently representing the BRS party. I am writing to bring your attention a matter of concerns and another reason and wrongful use of my image on flexes that are being displayed in public spaces in Gadwal town అంట. దానికి సంబంధించి ఆయన ఎఫ్ఐఆర్ రిపోర్టు ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఆయన ఎఫ్ఐఆర్ చేసిండు జోగులాంబ గద్వాల డిస్టిక్, గద్వాల టౌను, 2025, FIR number 41/2025, 11/2/2025 అని ఆయన ఇది చాలా అంటే చాలా ఆయన కేసు వేయటం జరిగింది. ఎప్పుడు వేసిండయ్యా ఎఫ్ఐఆర్ అంటే 11/2/2025లో చేసింది. చాలా అంటే చాలా లేటుగా వెలుగులోకి వచ్చింది. ఈ విషయం కేటీఆర్ గారికి తెలిసినా సంతోషపడతారా బాధపడతారా అర్థం కావట్లే, కేసీఆర్కి తెలిస్తే అయితే సంతోషపడతారో బాధపడతారో ఇది కూడా అర్థం కావట్లే. మరి ఇటు పక్క బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు మీ 39 మంది ఎమ్మెల్యేలు అనుకోవాలా లేకపోతే 38 మంది ఉన్నాం అనుకోవాలా? మరి ఒక పక్క 39 మంది అనుకుంటే మా పార్టీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కేసేసిండు కదా పోయి సుప్రీంకోర్టులో 10 మంది జంప్ అయిన దాంట్లో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా ఉన్నాడని చెప్పిండు. మరి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఏదైతే ఆయన వార్త చూసినాం కదా, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనని చెప్పడం జరిగింది. మరి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు మీరు ఎవరిని ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారు గద్వాల నియోజకవర్గంలో? మీ వల్ల గద్వాల ప్రజలు చాలా అంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మేము ఎన్నుకున్నటువంటి మా నాయకుడు, మేము 7036 మెజారిటీతో ఎన్నుకున్నటువంటి మా నాయకుడు ఈరోజు ఏ పార్టీ అర్థం కాని పరిస్థితిలో బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, మీ అనుచర వర్గం ఉంది. మరి మీరు నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే అంటున్నారు, మరి ఇదంతా ఎవరు దీనికి ఎవరు కారకులు? Another BRS MLA defects to Congress in Telangana. ఇక్కడ చూడండి, మీరు అంటే మీరు జాయిన్ అయిందేనా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు, మీరేనా ఇది? Gadwal BRS MLA join Congress party. Revanth Reddy గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అని చెప్పి మరి ఆయన చెప్పడం జరుగుతుంది. మరి ఒకవేళ ఆయన బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటే మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఈయన కాంగ్రెస్ పార్టీ కాదు, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఎమ్మెల్యే, 2 లక్షల మంది ప్రజలు దాదాపుగా ఉన్నారు, వాళ్ళందరికీ ఎమ్మెల్యే కాబట్టి ఆయన ఫోటోని ప్రతి ఒక్క పౌరుడు పెట్టుకోవచ్చు. మా యొక్క ఎమ్మెల్యే అన్నాక అభిమానంతో పెట్టుకోవచ్చు, లేకపోతే ఫోటోకాలుగా పెట్టుకోవచ్చు. అలాంటప్పుడు మీరు ఇక్కడ Gadwal BRS MLA join Congress party, మీరు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినాక కాంగ్రెస్ కార్యకర్తలు మీ ఫోటో పెట్టుకోవడం వల్ల తప్పేంది? మీరు మాత్రం ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు ఇప్పుడు ఎక్సైజ్ శాఖ మినిస్టర్, వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో మీరు కాంగ్రెస్ పార్టీ జెండా వేసుకోవడం మాత్రం జగవిరిగిన సత్యమే కదా. అలాంటి కాంగ్రెస్ పార్టీలో మీరు జాయిన్ అయ్యే ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు అబ్యూజ్డ్గా నా ఫోటోలు వాడుతున్నారు, అసలు నా పర్మిషన్ లేకుండా నన్ను కించపరిచే విధంగా నా ఫోటోలు ఫ్లెక్సీలలో వాడుతున్నారు, నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనని ఈరోజు మీరు ఎలా చెప్తున్నారు కృష్ణమోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా దౌర్భాగ్యం కదా రాజకీయాలలో. మీరు ఏ పార్టీలు ఇప్పుడు సరే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి వచ్చారు, సహజంగా అందరూ పార్టీలు మారుతూనే ఉంటారు. మరి ఎట్ the same time మీరు నేను కాంగ్రెస్ పార్టీ కాదని బీఆర్ఎస్ అంటే ఇప్పుడు మీ వెనక ఎన్ని రోజులు తిరిగి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు వెంటనే బీఆర్ఎస్ పార్టీకి జంప్ అవ్వాలా? ఇప్పుడు మీరు ఎలా అసలు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారిది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు 2018 ఎలక్షన్స్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిండు. బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి ఎంత మెజారిటీతో ఎవరి మీద గెలిచింది అనేది చూద్దాం ఒకసారి.
ఈయన బీఆర్ఎస్ నుంచి పోటీ చేసింది. ఈయనకు వచ్చిన ఓట్లు ఏంటంటే 1,50,000 ఓట్లు వచ్చినాయి. ఈయన మీద కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రత్యర్థి ఎవరయ్యా అప్పుడు అంటే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఈయన ప్రత్యర్థి డీకే అరుణ, కాంగ్రెస్ పార్టీ నుంచి డీకే అరుణ పోటీ చేసింది 2018లో. ఆమెకు వచ్చిన ఓట్లు ఏంటంటే 71,612 ఓట్లు ఆమెకు వచ్చినాయి. ఆయన 2018లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిండు ఏ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు. ఆయన మెజారిటీ ఎంత అంటే 2018లో 28,445, 28,445 మెజారిటీ అయింది 2018లో. సో ఇంతవరకు క్లియర్గా ఉంది. 2018 వరకే బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగానే కొనసాగిండు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా గద్వాల ప్రజలకి కానీ మిగతా వాళ్ళకి కానీ అవేవో నడిచినాయి. అట్లా నడిచింది. 28,445 ఓట్ల మెజారిటీతో దాన్ని గెలవడం క్లియర్గా జరిగింది. ఆ తర్వాత ఎట్ the same time 2018 ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఉండు. ఎట్ the same time ఒక బీసీ బిడ్డ జెడ్పీ చైర్పర్సన్గా అక్కడ 2018 నుంచి అక్కడ గద్వాల నియోజకవర్గంలో ఉన్నది. సరితా తిరుపతయ్య బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉన్నారు. అక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉన్నారు. ఈమె అభివృద్ధి కార్యక్రమాలు ఈమె, ఆయన అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు యాజ్ యూజువల్గా అభివృద్ధి పనులు అన్నీ కూడా కలిసి జాగ్రత్తగా చేసుకున్నారు. అంత బాగుంది. ఎట్ the same time ఇక్కడ కుట్రకు తెరలేపింది బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అని చెప్పి క్లియర్గా అక్కడ ఉన్నటువంటి బీసీ నేతలు, ప్రతి ఒక్క బీసీ నేత ఇక్కడ సరితా తిరుపతయ్య అనేవాళ్ళు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి బీసీ సామాజిక వర్గాన్ని తొక్కేస్తున్నారు, ఇక్కడ రాజకీయంగా తొక్కుదామని చూస్తున్నారు అని చెప్పి సరితా తిరుపతయ్య గారి మీద కుట్రకి కొంతమంది బీఆర్ఎస్ ఓసీ లీడర్లు పడినట్టు తెలుస్తుంది. మరోపక్క ఈ యొక్క ఓసీ లీడర్ల ఫోర్స్కి బీసీలకి ఇక రాజకీయంగా వీళ్ళు తొక్కుదామని ఫిక్స్ అయిపోయారు అని చెప్పి బీసీలంతా ముందుగానే గ్రహించి ఏం చేసిండ్రయ్యా అంటే సరితా తిరుపతయ్య గారు వాళ్ళ యొక్క ఎవరైతే కార్యకర్తలు ఉంటారో, తర్వాత వాళ్ళ యొక్క అభిమానులు ఉంటారో, వాళ్ళకి సంబంధించినటువంటి సామాజిక వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆదేశాల మేరకు సరితా తిరుపతయ్య 2023లో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాక అక్కడ గద్వాల బాధ్యతలను ఒప్పజెప్పిర్రు. గద్వాల బాధ్యతల్ని సరితా తిరుపతయ్య గారికి ఒప్పజెప్పి మీరిక కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే క్యాండిడేట్ అంటే ఎవరయ్యా అంటే గద్వాల నియోజకవర్గంలో సరితా తిరుపతయ్య అనే మాట చిన్న పిల్లాన్ని అడిగినా చెప్పేంత స్థాయికి ఒక సంవత్సర వ్యవధిలోనే పార్టీని అంత బలోపేతం చేసింది సరితా తిరుపతయ్య. మరి అలాంటి సరితా తిరుపతయ్యని 2023 ఎలక్షన్స్లో 2023 ఎలక్షన్స్లో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిండు ఎమ్మెల్యేగా. కాంగ్రెస్ నుంచి టికెట్ తెచ్చుకున్న బీసీ బిడ్డ సరితా తిరుపతయ్య. సరితా తిరుపతయ్య కాంగ్రెస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేశారు. అయితే వీళ్ళకి వచ్చిన ఎన్ని ఓట్లు ఎన్ని వచ్చినాయి అంటే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి 94,097 ఓట్లు వచ్చినాయి. తర్వాత సరితకి 87,061 ఓట్లు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సరిత గారికి 87,061 ఓట్లు వచ్చినాయి. వీళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం ఎంత అంటే ఒక ZP chairperson already sitting MLA BRS party నుంచి, అలాంటి ఎమ్మెల్యే మీద ఒక పార్టీ మారినప్పటికీ కూడా ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళకి అభిమానానికి గాను 87,061 ఓట్లు వచ్చినాయి. డీకేఆర్ లాంటి సీనియర్ లీడర్లు నిలబడితేనే 71,000తో ఆగిపోయారు అక్కడ కాంగ్రెస్ పార్టీలో 2018లో. కానీ 2023లో కాంగ్రెస్ పార్టీకి మామూలు మైలేజ్ తీసుకురాలేదు సరితా తిరుపతయ్య, ఒక బీసీ బిడ్డ. అయితే ఇప్పుడు ఈయన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎంత మెజారిటీతో గెలిచిందయ్యా అంటే 7,036 ఓట్ల మెజారిటీతోనే గెలిచిండు. 7,036 అంటే ఇంకా వార్డులో ఉన్నటువంటి కౌన్సిలర్లు ఉంటారు మున్సిపాలిటీలో, వాళ్ళకు కూడా ఇంత మెజారిటీ రాకుండా పోవచ్చు, ఇంత హైయెస్ట్ మెజారిటీ. సో ఆయన 7,036 మెజారిటీతోని ఆయన గెలవటం జరిగింది, గెలిచిండు. ఆయన అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉండి ప్రతిపక్షంలో 39వ ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఆయన ఆయన పనులు చేయాలి. ఈమె ఇన్ఛార్జ్ బాధ్యతలు ఏమికి ఇచ్చారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఏం పనులు చేయాలి. కానీ ఇక్కడ వచ్చిన ట్విస్ట్ ఏందయ్యా అంటే ఇక్కడ ఓవరాల్గా 2024లో ఎమ్మెల్యే గెలవంగానే ఇక్కడ చూసారు కదా, Gadwal BRS MLA join to Congress, Bandla Krishnamohan Reddy కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు. మరి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు గద్వాల్లో కాంగ్రెస్ పార్టీ కొంచెం బలహీనంగా ఉందని చెప్పడానికే ప్రజలు బీఆర్ఎస్ పార్టీలో మిమ్మల్ని గెలిపించారు. మిమ్మల్ని గెలిపించినప్పటికీ మీరేం చేసిర్రు? బీఆర్ఎస్ పార్టీని నిండా ముంచి మీరు కాంగ్రెస్ పార్టీలోకి పోయారు. కాంగ్రెస్ పార్టీలో పోయిన తర్వాత పోయిండు బాగానే ఉంది, ఇక్కడ వర్గపోరు మొదలైందిగా. ఆయన పోయిన తర్వాత వర్గపోరు మొదలైంది. బీఆర్ఎస్ నుంచి వలస ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వెళ్ళిండు కాంగ్రెస్లోకి, వర్గపోరు మొదలైంది. వర్గపోరు ఎందుకు మొదలైంది అంటే ఆల్రెడీ బీసీ బిడ్డ మీ రాజకీయాలని తట్టుకోలేకనే మీలాంటి వాళ్ళతో ఆ బీఆర్ఎస్లో మనుగడ లేదు కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఆమె వెళ్ళటం జరిగింది. ఆమె రాజకీయం ఆమె చేసుకుంటుంది, ప్రత్యక్షంగా ప్రజాక్షేత్రంలో తిరుగుతుంది, ఆ నియోజకవర్గంలో ఉన్నట్టు ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయి పనిచేస్తుంది సరితా తిరుపతయ్య. అలాంటి సరితా తిరుపతయ్య గారు ఈరోజు అది చేస్తున్న సమయంలో మీరు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో బీసీలని అణిచివేద్దామన్న దురుద్దేశంతో వస్తున్నట్టుగా చాలామంది అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు అయితే తలలు పట్టుకుంటున్నారు. అసలు ఎందుకు వచ్చింది బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, బీఆర్ఎస్లో ఉన్నాడు, బీఆర్ఎస్లో ఉండక ఎందుకు వచ్చింది అనే సమయానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఆయన జాయిన్ అయిన వార్త వాస్తవం. ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన మాట వాస్తవం. ఆ వాస్తవం అయిన సందర్భంగా ఈరోజు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏం చేశారంటే, వాళ్ళు మా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మా ఎమ్మెల్యే కాబట్టి మేము ఆయన ఫ్లెక్సీ లేకుండా మా ఫ్లెక్సీ ఎక్కడ ఉండదు గద్వాల్ టౌన్లో అని ప్రతి దాంట్లో ఆయన ఫోటో పెట్టుకుంటా అక్కడ వాళ్ళ యొక్క కార్యక్రమాలు చిన్న చిన్న శివరాత్రి శుభాకాంక్షలను, ఆ శుభాకాంక్షలని, మిగతా సంక్రాంతి శుభాకాంక్షలని, ఇలాంటి సందర్భాలన్నీ కూడా ప్రతి పార్టీ కార్యక్రమాల్లో కానీ తర్వాత ప్రభుత్వ కార్యకలాపాల్లో కానీ వాళ్ళు క్లియర్గా పెట్టడం జరిగింది. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి ఫొటోస్ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు ఏమంటున్నాడు ఇప్పుడు? పెట్టిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అన్నాక ఎమ్మెల్యేది ఖచ్చితంగా పెడతారు, ఎవరిది పెడతారు ఎమ్మెల్యేది పెట్టక? పెట్టిన సందర్భంలో ఆయన ఏమంటుండే ఇప్పుడు అంటే, అక్కడ ఒకసారి క్లియర్ చూసే ప్రయత్నం చేద్దాం. The station house officer Gadwal police స్టేషన్లో నేను ఎప్పుడు మొన్న 11వ తారీఖు ఫిబ్రవరిలో ఇచ్చిండ్రు కంప్లైంట్. నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని కాబట్టి నా యొక్క ఫోటో కాంగ్రెస్ పార్టీలో అబ్యూజ్డ్గా వాడుతున్నారు, అసలు అన్ప్రొఫెషనల్గా వాడుతున్నారు నా ఫోటో, ఎందుకు వాడుతున్నారు నా ఫోటో అని పోయి కేసు పెట్టి వచ్చింది. అంటే రేపు పొద్దున్నే గద్వాల ప్రజలు ఏమన్నా ఓట్లేసే అవకాశం ఉంటుందా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు? ఇక్కడ పార్టీలో జాయిన్ అయ్యారని చెప్పి మీడియా పత్రికలు 100 చెప్తున్నాయి. మీరు పార్టీలో జాయిన్ అయిన మాట వాస్తవమా కాదా? సరే, మీరు పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారందాం. మీరు ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నారు, బీఆర్ఎస్ పార్టీలోనే నేను ఉన్నా అంటున్నారు కదా. ఇగో ఇక్కడ మీరు క్లియర్గా చెప్పారు, బీఆర్ఎస్ పార్టీలోనే నేను ఉన్నా అంటున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీలో మీరున్నప్పుడు పాడి కౌశిక్ రెడ్డి మీ మీద ఎందుకు కేసు వేసిండు సుప్రీంకోర్టులో? హుజూరాబాద్ ఎమ్మెల్యే ఎందుకు కేసు వేసిండు మీ మీద? పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలతో పాటు ఆ 10 మందిలో మీరు కూడా ఉన్నారు కదా ఇంక్లూడింగ్. మరి ఎందుకు మీ మీద కేసు వేసిండు అని ఇప్పుడు మీరు పాడి కౌశిక్ రెడ్డి గారిని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టియాల్సిందే. ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉన్నా నా బుద్ధి తక్కువైంది, నేను ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని మీరు పెట్టియాల. అంతేగాని మీరు అక్కడ పార్టీలో ఒక బీసీలని ఈ పార్టీ అని ఏ పార్టీలో కూడా బీసీని ఎదగనీయకుండా బీసీ వ్యవస్థనే తొక్కేద్దామన్న పనిలో ఎంత కుట్రగా పండిర్రు. ఒకసారి గద్వాల నుంచి కూడా ఫోన్ కాల్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ లీడర్సు గద్వాల నుంచి కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కూడా చాలామంది కార్యకర్తలే, లీడర్స్ కూడా కాదు, ఆ కాంగ్రెస్ కార్యకర్తలు చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇట్లా అంటుంటే మా ఎమ్మెల్యే ఏ పార్టీ అని మేము అనుకోవాలి, ప్రజలకు ఏం చెప్పుకోవాలి, లోకల్ బాడీ ఎలక్షన్స్లో మేము వెళ్ళేటప్పుడు ఏ పార్టీకి ఇబ్బంది అయితే ఏ పార్టీకి నష్టం చేకూరేలా ఉందనేది వాళ్ళ యొక్క ఆవేదన ఆవేదనకు గురవుతున్నారు. మరోపక్క చాలామంది ఆ కాంగ్రెస్ కార్యకర్తలు అయితే అసలు ఆ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఏ పార్టీలో ఉండు ఏందనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారట.
నమస్తే నమస్తే జితేన్.
ఒకసారి గద్వాలకు సంబంధించి ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో,
హలో నమస్తే జితేన్.
ఎస్ చెప్పండి అన్న, మీరు కాంగ్రెస్ పార్టీ అన్నా గద్వాల్లో?
అవును అవునవును, మేము కాంగ్రెస్ పార్టీ.
బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీయా బీఆర్ఎస్ పార్టీయా?
ఎవరు? బండ్ల కృష్ణమోహన్ రెడ్డి.
అవును, మీ ఎమ్మెల్యే గారు.
మా ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీలోనే జాయిన్ అయినాడు.
మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి పోలీస్ స్టేషన్ల కార్యకర్తల మీద కంప్లైంట్ ఇచ్చి వచ్చింది కదా.
అవునవును, అది ఆయన సరిత తిరుపతి అని బీసీ గలం ఉండరాదని అనగదొక్కలని ఆయన అట్లా చేసినాడు.
అంటే ఇప్పుడు ఆయన నిజానికి తెలంగాణ ప్రజలకు కూడా అర్థం కావట్లే ఈయన ఏ పార్టీలో ఉన్నాడో ఏందనేది.
అవును సార్, మేమేమంటున్నామంటే ఆయన టిఆర్ఎస్ బీ ఫామ్ మీద గెలిచినాడు. సరిత తిరుపతి ఓడిపోయినారు, వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండరు. ఆయన ఏం చేసినాడంటే మళ్ళా సీఎం రేవంత్ రెడ్డితో వచ్చి కండువా కప్పుకొని నేను బీఆర్ఎస్ లోనే ఉన్నా అంటాడు. ఆ కేసు కోసమే ఇప్పుడు బీఆర్ఎస్ 10 మంది ఎమ్మెల్యేలు కేసు వేసినారు. ఆ కేసు కోసమే ఆయన మళ్ళా కంప్లైంట్ చేసినారు పోలీస్ స్టేషన్ అని ఇక్కడ టాకు.
అదే మేమేమంటున్నామంటే ఇప్పుడు ఈయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్పి పోలీస్ స్టేషన్లో పోలీసులు కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిండు ఇక్కడ. ఇంకొకటి, మరి ఈయన బీఆర్ఎస్ పార్టీలోనూ ఉంటే పాడి కౌశిక్ రెడ్డి ఎందుకు ఈయన మీద కంప్లైంట్ ఇచ్చింది అనేది పాడి కౌశిక్ రెడ్డితో మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టి ఎలా అంటున్నాం మేము.
మాట్లాడుతామన్నా, ఆయన లైన్లకు తీసుకొని నేను కావాలంటే నేను లైన్లకు వస్తా. ఆ పాడి కౌశిక్ రెడ్డి సార్తో కూడా మాట్లాడి ఆయన ఎమ్మెల్యే గారితో మాట్లాడి
అంటే మీ కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది ఎవరన్నా మరి పాడి కౌశిక్ రెడ్డి దగ్గరికి పోయి మాట్లాడే అవకాశం ఉందా? మరి ఏంటి ఈయన మీరేమో అక్కడ పోయి కంప్లైంట్ ఇచ్చారు, ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అంటున్నారు, మరి మా కాంగ్రెస్ కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు అని చెప్పి.
మాట్లాడతాం, మాకు అవకాశం ఇస్తే మేము మాట్లాడగలుగుతాము. ఇది
అక్కడ ఏంటి అసలు సరితా తిరుపతికి తర్వాత బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గొడవ ఏంది?
గొడవ ఏం లేదు. ఆయన వీళ్ళు సరితా తిరుపతి వాళ్ళు ఓడిపోయినారు, వాళ్ళు బీసీ నినాదం బీసీ బిడ్డ కాబట్టి ఆమెను అనగదొక్కడానికి వల్ల ఎమ్మెల్యే గారు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు. ఆయన బీఆర్ఎస్ బీ ఫామ్ లో గెలిచి రేవంత్ రెడ్డి ఆయన కాంగ్రెస్ లకు రాకుంటే మేము ఒకటి నిజాయితీగా కాంగ్రెస్ కండవ కప్పుకొని కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తకి ఏ ఒక్క పదవి రాలే. ఎమ్మెల్యే గారు వచ్చినాడు, మార్కెట్ యార్డ్ చైర్మన్ ఏ ఒక్క రోజు మార్కెట్ యార్డ్ ఈ రోజు కూడా కాంగ్రెస్ కండవ కప్పుకున్నానట, కాంగ్రెస్ నామినేటెడ్ పోస్ట్ తీసుకున్నాడు. ఇంకొకటి జమలమ్మ అది దేవస్థానం చైర్మన్ వాళ్ళు ఒకనాడు కాంగ్రెస్ కండవ కప్పుకొని ఆయన పార్టీలోకి వచ్చి ఆయన పదవులన్నీ అనుభవిస్తున్నాడు. మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీలో లేను, బీఆర్ఎస్ లో ఉండా అని అంటాడు. ఇది ఎంతవరకు సమయం కరెక్ట్?
అంటే మీరు గెలిపించే మీరు ఇప్పుడు మీరు ఎవరైతే కృష్ణమోహన్ రెడ్డిని గెలిపించిన ప్రజలు తికమక పడిపోతున్నారు కదా గద్వాల్లో, ఏ మా ఎమ్మెల్యే సార్ ఏ పార్టీ అని.
అవును, మాకు ఈ రోజు వరకు కరెక్ట్ లేదు. కాంగ్రెస్ లో ఉండడా ఆయన బీఆర్ఎస్ లో ఉండడా అనేది మాకు కూడా సంకేతం లేదు. మేము కూడా ఆయన చూసి మేము కూడా తికమక అవుతున్నాం.
సరితా తిరుపతయ్య గారు దీని మీద ఎలా స్పందిస్తారు?
ఇంకా వాళ్ళు ఏం స్పందించలేదు. వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు స్పందించాలని మా ఆవేదన.
Thank you so much అన్న. Okay, yes.
Okay sir.
ఇది గద్వాల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏం చెప్తున్నారు అంటే అసలు ఆయన ఏ పార్టీలో ఉంటుండో ఎటు పోతుండో అర్థం కావట్లే. గద్వాల ఇటుపక్క మార్కెట్ యార్డ్ చైర్మన్ అని వాళ్ళని వీళ్ళని వాళ్ళు ఒక్కరోజు మార్కెట్కి వచ్చింది లేదు. ఆయన వర్గాన్ని, ఆయన అనుచర వర్గాన్ని కాంగ్రెస్ పార్టీలో ఇంక్లూడ్ చేసి ప్రభుత్వాన్ని అత్యాత్మికంగా ఆయుధాలతో వాడుకుంటున్నారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చెప్పడం జరుగుతుంది. మరి చెప్పాలి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు, మీరు ప్రజల్ని తప్పుదోవ పట్టేయకుండా మీరు ఏ పార్టీలో ఉన్నారు ఏందనేది ఒకసారి క్లియర్గా చెప్పే ప్రయత్నం చేయండి సారు. ఎందుకంటే చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారు. మీరు ఇక్కడ చూస్తేనేమో రేవంత్ రెడ్డి గారితో ఉన్నారు, మీరేమో ఎఫ్ఐఆర్లో నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, నా పర్మిషన్ లేకుండా నా ఫోటోలు ఎట్లా పెడతారని చెప్పి మీరు మాట్లాడడం జరుగుతుంది. దీని మీద మీరు ఏం స్పందిస్తారనేది గద్వాల నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త కాదు బీఆర్ఎస్ కార్యకర్త కూడా ఎదురు చూస్తున్నారు మీరు ఏం మాట్లాడతారు అని. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ 10 మంది ఎమ్మెల్యే ఎవరైతే ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరికీ భయం పట్టుకుందని చెప్పుకోవచ్చు. ఎక్కడ మరి సుప్రీంకోర్టులో మార్చి 3వ తారీఖు వాయిదా ఉంది కదా, ఆ వాయిదాలో ఎక్కడ వీళ్ళని అనర్హులుగా ప్రకటిస్తే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుంచి మాకు టికెట్ దక్కదన్న అభద్రతా భావంతో వీళ్ళందరూ ఆ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్దామన్న ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది క్లియర్గా. ఎందుకంటే ఎఫ్ఐఆర్లో పోలీస్ వ్యవస్థ ఎఫ్ఐఆర్లో ఈరోజు ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్పి ఆయన కీలకంగా ప్రకటించడం అనేది బీఆర్ఎస్ పార్టీకి ఒక రకంగా ప్లస్ అనే చెప్పుకోవచ్చు. సో చూడాలి మరి గద్వాల రాజకీయం ఎలా మలుపు తిరుగుతుంది అనేది చూడాల్సి ఉంది. చూస్తూనే ఉండండి జూబ్లీ టైమ్స్.